అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో తల్లికి వందనం ఎవరైతే పెండింగ్ డబ్బులు ఉన్నాయో వారైతే ఈ అకౌంట్ ఓపెన్ చేయాలి. అలాగే ఈ రోజు సాయంత్రం కల్లా అప్లై చేసుకుంటేనే వారికి పదో తేదీన డబ్బులు పడతాయి. సెకండ్ లిస్ట్ కూడా విడుదల చేశారు. ఏ అకౌంట్ ఏ లింక్ ఉండాలి అన్నీ చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. At the same time video చూశాక షేర్ చేయండి ప్లీజ్. చాలామంది తెలియట్లేదు, మన నోటిఫికేషన్ కూడా వెళ్తలేదు, వాళ్ళందరికీ మీరు వాట్సాప్లో షేర్ చేయండి. ఓకే, చూడండి, తల్లికి వందనం ఏదైతే పెండింగ్ డబ్బులు ఉన్నాయో ముందు జూన్ ఐదున సారీ జూలై ఐదున వేస్తా అన్నారో, తర్వాత దాన్ని జూలై పదికి మార్చడం జరిగింది. అయితే ఇప్పుడు ఎవరైతే కొత్తగా ఒకటో తరగతిలో జాయిన్ అవుతున్నారో, ఎవరైతే ఇంటర్మీడియట్లో జాయిన్ అవుతున్నారో వారందరికీ జూలై ఐదున వేస్తామని చెప్పారు. జూలై పదికి అయితే దాన్ని మార్చడం జరిగింది. ఎందుకంటే చాలామందికి ఈ యొక్క అడ్మిషన్స్ నెంబర్ అలాట్ అవ్వకపోవడం, ఇంకా స్కూల్లో జాయిన్ అయినా వారికి అడ్మిషన్ నెంబర్ ఇవ్వకపోవడం, కంటిన్యూగా వస్తారా లేదని వారికైతే హోల్డ్లో పెట్టడం లాంటివి జరిగినాయి. సో కాలేజీల్లో కూడానే సో కంటిన్యూగా వెళ్తున్నారు కనుక వారికి అడ్మిషన్స్ నెంబర్స్ అయితే ఈ ఏడో తేదీన అయితే ప్రభుత్వం అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే వచ్చిన నోటిఫికేషన్ ఏంటంటే, ఎవరైతే తల్లికి వందనం అర్హులై ఉండి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు డబ్బులు రాలేదో వారు ఒకవేళ ఎస్సీ కేటగిరీకి చెందిన వారు ఉంటే గమనించండి, ఎస్సీ ఎస్సీలో ఉన్నాయి కదా సబ్ క్యాస్టర్స్, వీళ్ళు ఖచ్చితంగా పోస్ట్ ఆఫీసులో అకౌంట్ ఓపెన్ చేసి ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి. ఎస్సీ కేటగిరీ వారికి మాత్రమే. మిగిలిన వారు ఎవరైతే ఉంటారో వారు ఏ బ్యాంకులోనైనా పోస్ట్ ఆఫీసులోనైనా బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసి వారు ఎన్పిసిఐ లింక్ చేసుకుంటేనే వాళ్ళ డబ్బులు పడతాయి. ఎవరనంటే ఇంటర్మీడియట్ చదివే పిల్లలు ఎవరైతే ఉన్నారో వారి తల్లుల ఖాతాలో డబ్బులు పడవు. ఎవరైతే చదువుకుంటున్న విద్యార్థులు ఉంటారో వారి ఖాతాలో పడటం అయితే జరుగుతుంది. ఇది మాత్రం గమనించండి. వాళ్ళు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేయాలి విద్యార్థులు, అలాగే ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి. ఈ డీటెయిల్స్ మరలా సచివాలయంలో at the same time principal దగ్గర కూడా మీరు ఇవ్వాల్సి ఉంటుంది. ప్రిన్సిపాల్ దగ్గర నుంచి కలెక్టర్కి, సచివాలయం నుంచి వారికి కలెక్టర్కి వెళ్ళడంతో మ్యాచ్ అవడంతో మీకు డబ్బులు రావడం అయితే జరిగింది. సో ఈ రూల్ పెట్టడం జరిగింది. అది కూడా ఏడో తేదీ సాయంత్రం ఎనిమిదో తేదీ మధ్యాహ్నంతో ఈ టైం అనేది అయితే అయిపోద్ది అనమాట. సో ఎవరికి ఎటువంటి అవకాశం మరలా దొరకదో అప్లై చేసుకోవడానికే. సో ఖచ్చితంగా మీరు తల్లికి వందనం డబ్బులు రాలేదంటే ఇంటర్మీడియట్ చదివే వాళ్ళు ఇది ఓపెన్ చేయండి. సెకండ్ విడత ఎవరైతే ఇప్పుడు పడాలని చూస్తున్నారో, అంటే పెండింగ్ వివిధ కారణాల వాళ్ళు వాళ్ళు ఖచ్చితంగా ఎన్పిసిఐ ఒక్కసారి చెక్ చేసుకోండి. బ్యాంకులో డబ్బులు ఉన్నాయి, మాకు అకౌంట్ యాక్టివ్గా ఉందని అనుకోవద్దు. దాన్ని యాక్టివ్ చేయాలంటే ఏత్తా తీస్తా ఉండాలి. ఎన్పిసిఐ అంటే గవర్నమెంట్ డబ్బులు వేయడానికి మీకు అవైలబుల్గా ఆధార్ కార్డు లింక్ ఉన్న బ్యాంక్ అకౌంట్ అనమాట. సో అది లింక్ చేసుకోండి. సో ఇది డీటెయిల్స్. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వాట్సాప్లో షేర్ చేయండి. Thank you.